జై శ్రీరామ్ అండి అందరికీ. ఇంకా ప్రమోషన్స్ అనేవి ఒక స్థాయి వరకు చేస్తే బాగుంటుంది, కానీ ఓవర్ యాక్షన్ చేస్తే చాలా చండాలంగా ఉంటుంది, అది అర్థమైపోతుంది. ఒకప్పుడు ఇన్ని ప్రోడక్ట్స్ ఇన్ని అవైలబుల్ అయితే లేవు కదండి. మన అమ్మమ్మలు, నానమ్మలు, వాళ్ళ అత్తలు, వాళ్ళ అమ్మలు వీళ్ళందరినీ మీరు గమనించినట్టయితే ఎవరికి మంగు మచ్చలు కానీ, పిగ్మెంటేషన్ కానీ, అలానే మొహం నల్లగా ఉండడం కానీ, పింపుల్స్ రావడం కానీ, లేకపోతే మచ్చలు మచ్చలు ఉండడం కానీ ఇలాంటివి ఏవి ఉండేది కాదు. ఎందుకో చెప్పనా? వాళ్ళు అప్పట్లో ఏం చేసేవాళ్ళంటే చక్కగా వాళ్ళ ఇంట్లో దంచుకున్న పసుపు, చిక్కటి పాలు, పాల మీద మీగడ, వెన్న, ఇలాంటివే ఇంట్లో శనగపిండి, సున్నిపిండి ఇవన్నీ మిక్స్ చేసుకుంటూ స్నానం చేయడానికి సోప్స్ వాడకుండా సున్నిపిండి వాడేవాళ్ళు. అలానే పౌడర్స్ ఇలా ఇంట్లో రెడీ చేసి పెట్టుకొని అవే వాడేవాళ్ళు. మరి వాళ్ళ ఫేస్లకు ఎందుకని ఎటువంటి డ్యామేజ్ లేకుండా, ఒక డాక్టర్ ఐడెంటిఫై చేసే అవసరం లేకుండా, ఒక యాప్ ఐడెంటిఫై చేసే అవసరం లేకుండా చక్కగా వాళ్ళకి బాగుండేదండి. మరి ఎందుకు ఉండేది అంటే ఆ వస్తువులకి, ఆ వాడే వాటికి అంత విలువ అయితే ఉందని. ఇక ఇక్కడైతే కొంతమంది చెప్తారండి, స్టార్టింగ్లో పాల ప్యాకెట్లో లాస్ట్ మిగిలిన పాలు మేము ఫేస్కి రాసుకుంటాము అని చెప్పేసి చెప్పారు. ఓకే, అది మంచిదే, ఎందుకంటే మన పెద్దోళ్ళు వాడేవాళ్ళు కాబట్టి అది చెప్పడం వరకు మంచిదే. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే తర్వాత మళ్ళీ వీడియో ముందుకు వెళ్ళంగానే ఏం చెప్తారో తెలుసా, అదంట జిడ్డంట, మళ్ళీ ఆయిల్ అనేది ప్రొడ్యూ మొత్తం బయటకు తీసుకొచ్చేస్తుందంట స్కిన్ లోపల నుంచి. సో కాబట్టి అంట అది వాడకూడదంట. అది వాడకుండా క్రీమ్స్ అంట ఒక యాప్ అనేది తీసుకొని చక్కగా దాంట్లో మొహం పెడితే అది గుర్తుపట్టేసి ప్రోడక్ట్స్ సజెస్ట్ చేస్తుందంట. ఓ రెండు వేలో మూడు వేలో పెట్టి మీరు చక్కగా ప్రోడక్ట్స్ కొనుక్కొని అవే రోజు పూసుకోండి, చూడండి నేను పూసుకున్నాను ఎంత తెల్లగా ఉందో, ఎంత మృదువుగా ఉందో, ఎంత ఎక్కువ మంచిగా మెరుస్తుందో అని చెప్పేసి చూపిస్తూ ఉన్నారు జనాలు. సో అలా చూపిస్తున్నారు, బాగానే ఉంది. కానీ మరి వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వండి. జనాలకు చెప్తే సరిపోదు కదా, జనాలకు డబ్బులు ఇచ్చి ఓ పది మందికి డబ్బులు ఇచ్చి వాళ్ళతో వాడిపించండి. వాళ్ళు చెప్పాక అప్పుడు నమ్మి తీసుకుంటాం. ఏమనుకుంటున్నారు, ఎంత జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారా అసలు? ఒరిజినల్ ప్రోడక్ట్లు వాడకుండానే, అంటే ఈ పాలు, తేనె ఇలాంటివి వాడకుండానే అలాంటి క్రీమ్స్ తయారవుతాయని అనుకుంటున్నారా మీరు? ఎంత ఎన్ని క్రీమ్స్లో వాటిల్లో చూడండి మిల్క్ కూడా యాడ్ అయి ఉంటుంది, హనీ యాడ్ అయి ఉంటుంది, ఈ అలోవెరా యాడ్ అయి ఉంటుంది, ఇలాంటివన్నీ చాలా యాడ్ అయి ఉంటాయి. మీరు వెనకాల చదివితే ఏమేమి ఉన్నాయి అందులో అనేది తెలుస్తుంది, ఇంగ్రీడియంట్స్ అసలు ఏమేమి ఉన్నాయి అనేది కూడా మీకు ఐడియా వస్తుంది. అవి చదవక ఏముంటుంది, ఏ క్రీమ్లో ఏముంటుంది అనేది తెలియక ఇలాంటి పిచ్చమొహాలు చెప్పినవన్నీ నమ్మి జనాలు వెర్రోళ్ళలాగా కొంటుంటారు డబ్బులన్నీ పెట్టేసి.
తీరా చూస్తే రెండు వేలు మూడు వేలు డబ్బులు పోతాయి కానీ వీళ్ళు అనుకున్న గ్లోయింగ్ రాదు, వీళ్ళు అనుకున్న టెక్స్చరు రాదు, ఈ షైనింగ్ రాదు, ఏది రాదు. కానీ అక్కడ మాత్రం వచ్చేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ బ్రైట్నెస్ ఉన్నప్పుడు ఇంకేం అవసరం లేదు కదా, కనిపించేస్తుంది ఆటోమేటిక్గా. అసలు ఇలాంటి పిచ్చోళ్ళు జనాలు నూటికొకళ్ళు కోటికొకళ్ళు కాదు, ఇప్పుడు నూటిలో తొంభై ఎనిమిది మంది వీళ్ళే ఏడ్చారు. ఏంటంటే ఈజీగా చక్కగా చేసేసుకోవడం, ఇలా అది ఆ ప్రమోషన్ చేయడం, ఈ ప్రమోషన్ చేయడం, జనాల్ని నెత్తి మీద అంటగట్టేయడం. ఏమో ఫేస్ మీద ఉన్న ఆయిల్ పోవడానికి క్రీమ్స్ వాడండి అమ్మా, కానీ బాడీలోకి మాత్రం ఆయిల్ దించేయండి. వాళ్ళు రకరకాల పిండి వంటలు పేర్లు ప్రమోట్ చేస్తారు. అంటే అక్కడ కనిపించిన రెండు అట్టపెట్టెలు వాళ్ళకి ఫ్రీగా వచ్చాయి కదా, అంటే పచ్చళ్ళు వస్తాయి, పొడులు వస్తాయి, స్నాక్స్ వస్తాయి, హాట్స్ వస్తాయి, ఇంకేదన్నా ఇంకేదన్నా అప్పటికప్పుడు యూజ్ చేసే ఫుడ్ వస్తుంది. సో ప్రిపేర్ చేసే ఫుడ్ అంతా వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళకి ఫ్రీగా వస్తుంది కాబట్టి వాళ్ళు అన్నీ ఇప్పదీసి చక్కగా చదువుకుంటూ వెళ్ళిపోతారు. మరి మీకేంది, మీరు కొనండి. మరి ఒక్కొక్కటి కేజీ అంట పన్నెండు వందలు, వెయ్యి, ఎనిమిది వందలు ఇలా ఒక్కొక్కటి అంట రేటు ఉందంట. మరి కేజీ కొనాలంటే మరి ఎనిమిది వందలు అయితే పెట్టాలా? మరి అందులో ఉన్న యాభై వెరైటీలు తీసుకోవాలంటే ఎన్ని వేలు అవుతుంది మీకు? అదే ఎన్ని వేలు మీరు లెక్కేసుకోండి. ప్రతి ఒక్క కేజీ ఒక పావు కేజీ ఉందనుకోండి, అక్కడున్న వాళ్ళు పెట్టిన లిస్టు మొత్తం వాళ్ళకి వచ్చాయి కదా రెండు కాటన్స్. సో మీరు కౌంట్ చేస్తే ఎన్ని వేలు ఉన్నాయో అన్ని వేల సామాను వాళ్ళకు వస్తుంది ఫ్రీగా. పైగా క్యాష్ ఇచ్చి ప్రమోషన్ చేయించుకుంటారు. ఉట్టి ప్రోడక్ట్సే కాదండి, క్యాష్ రూపంలో కూడా వాళ్ళకి మనీ అనేది వెళ్తుందన్నమాట. సో వాళ్ళు ఎంత మనీ తీసుకొని మనకి ఎంచక్కా ఇన్ని వెరైటీలు ఉన్నాయి, ఇంత బాగున్నాయి అని చెప్తారు. మనమేమో ఏవి ఆలోచించకుండా కేజీలు వెయ్యి రూపాయలు రెండు వేలు పెట్టి ఏ ఇళ్లల్లో చేసుకోలేరా అండి చెప్పండి? సున్నుండలు ఎంతసేపు, అరగంట కూర్చుంటే మనకు పని అయిపోతుంది. అలానే కారపూస ఎంతసేపు, అరగంట కూర్చుంటే పని అయిపోతుంది. అరే మనం తినే నాలుగు రోజుల మందమైనా మనం ఒక అరగంట కూర్చుంటే సరిపోతుంది. ఎక్కువ రోజులు తినాలి అనుకుంటే ఇంకాస్త ఎక్కువసేపు కూర్చోవడమే. మెటీరియల్ అయితే మనకు అంత పడదు కదండి. టేస్ట్ పోనీ మెటీరియల్ సంగతి దేవుడెరుగు, రిస్క్ సంగతి దేవుడెరుగు. మనం వీళ్ళ మాటలు వాళ్ళ మాటలు నమ్మేసి కొంతమంది ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, వీళ్ళు హాట్ అస్సలు తినరు అనుకోండి, వాళ్ళకి చప్పయి చాలా బాగుంటాయి. కానీ ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారనుకోండి, మోర్ స్పైసీ, ఎక్కువ స్పైసీ ఉండేది తింటుంటాము. అలాంటప్పుడు మనకి అది రుచిస్తుందా? రుచించదు కదా. అప్పుడు ఎనిమిది వందలు పోయిన డబ్బులు కనిపిస్తాయి, అవి వచ్చింది ఎవరూ తినరు, దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ పక్కన వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి మనం పంచాలా? అవసరం అంటారా? మనకి ఇవన్నీ అవసరం అంటారా? మనకు కావాల్సిన టేస్ట్లో మనం వండుకుంటే ఒక గంట సేపట్లో తక్కువ కాస్ట్లో మనకి ఎక్కువ ప్రోడక్ట్ అనేది ఉంటుందన్నమాట. అలాంటివేవి చేసుకోకుండా వీళ్ళేమో దిక్కుమాల ప్రమోషన్స్. పోనీ ఆయిల్ అండి, ఏ ఆయిల్ వాడతారో మీకు తెలుసా? మనం సన్ఫ్లవర్ ఇళ్ళల్లో వాడతాము, లేకపోతే పల్లీల నూనె వాడతాము. కానీ వాళ్ళు అక్కడ ఏ దిక్కుమాలిన పామాయిలో తక్కువ క్వాలిటీదో వాడతారు. కానీ నువ్వు మనం నూనెనైతే పసిగట్టలేం కదా. అందులో వచ్చే స్పైసెస్ తిని ఉప్పు కారం ఓకే మనం చెప్పగలుగుతాం, కానీ నూనె అయితే చెప్పలేం కదా. మరి నూనె వల్ల కూడా ఎంత ఫ్యాట్ వస్తుంది బాడీకి. అలాంటి ఆయిల్ ఫుడ్ తింటే బాడీ ఎంత వెయిట్ అయితే గెయిన్ అవుతుంది దిక్కుమాలిన ఆయిల్ అన్నీ వాడినప్పుడు. మరి అది అలా ఆలోచించరా జనాలు? మరి ఈవిడేమో పైన ఆయిల్ అనేది వస్తూ ఉంటుంది కదా, మీరు ఆ పాలు కూడా పెట్టొద్దంట, మళ్ళీ స్వచ్ఛమైన పాలకు రాదంట రిజల్ట్, క్రీమ్స్కి ఏమో రిజల్ట్ వస్తుందంట. బాగా మీరు ఆయిల్ వస్తువులన్నీ తినండి, అది మొహంలోంచి ఆయిల్ రాకుండా క్రీమ్స్ వాడండి, బాగుంటుంది కదా మీకు రెండు రకాలుగా. అసలు ఏమన్నా చెప్పడానికన్నా సెన్స్ ఉండాలి. ప్రమోషన్ చేస్తుంటే చేస్తున్నానని చెప్పండి బయటికి, అవునండి నాకు ప్రమోషన్కి మనీ ఇచ్చారు, ప్రోడక్ట్స్ ఇచ్చారు కాబట్టి నాకు తప్పదు చేయాల్సిందే, అందుకని చేస్తున్నాను అంటే అందులో ఎవరు తప్పు పట్టరు కదా. అట్లా కాకుండా వీళ్ళు ఏదో సంవత్సరాల తరబడి వాళ్ళ ఫుడ్ తింటున్నట్టు, అది టేస్ట్ నిజంగా చాలా బాగుంది అన్నట్టు వీళ్ళేమో వాళ్ళ గురించి డప్పు కొట్టుకుంటూ కూర్చుంటారు. అవతల జనాలేమో ఎర్రోళ్ళలాగా వీళ్ళు చెప్పిన మాటలు నమ్మి వీళ్ళ వీళ్ళ టేస్ట్ బడ్సే వాళ్ళకు కూడా ఉంటాయి అనుకొని వీళ్ళేమో వేలకు వేలు పెట్టుకుంటారు. మళ్ళీ ఎంత సింపుల్గా చెప్తున్నారండి, వెయ్యి రూపాయలే అండి, పన్నెండు వందలే అండి, బయట మార్కెట్లో పదిహేను వందలు ఉంది, పదమూడు వందలు ఉంది, మనము వీళ్ళ దగ్గర తీసుకుంటున్నాం కాబట్టి ఇదిగోండి ఈ కూపన్ వాడితే ఇంత డిస్కౌంట్ వచ్చుద్ది, ఇది ఇది వాడితే అంత డిస్కౌంట్ వచ్చుద్ది, మన వీడియో చూపించండి, ఇంక ఇంక ఇలాంటివన్నీ చెప్తుంటారనమాట పనికి మాలినవి అన్నీ. మీరు మీరు ఒక రెండు రకాలు తెప్పించుకుంటే ఆడ పదహారు వందలు కావట్లేదా అండి? అవి టేస్ట్ ఉంటాయని మీరు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వగలుగుతారా? ఎవ్వరు ఇవ్వలేరు. అసలు అనవసరమైన ఖర్చు నన్ను అడిగితే. ఆ ఇంట్లో చేసుకునే చూపించినా అదొక చక్కదనం, కానీ ఇలాంటివన్నీ చూపించి మన టైం వేస్ట్, మనీ వేస్ట్. పోనీ ఆ మనీ ఏమన్నా వీళ్ళు ఇస్తారా? ఇవ్వరు కదా. జనాలు కొనుక్కునే జనాలకు తెలియదా? ఏ నియర్ బై ఎవ్వరూ లేరా? వాళ్ళు ఉండే ఊర్లలో అమ్మే వాళ్ళు ఎవ్వరు లేరా? డైరెక్ట్గా వాళ్ళు మొహాలు మొహాలు చూసుకుంటూ తీసుకున్న రేటు మాట్లాడొచ్చు, టేస్ట్ బాగాలేకపోతే అడగొచ్చు. ఇక్కడ ఎవరిని అడగాలి? ఎన్నిసార్లు మోసపోవాలి? మోసపోయి మోసపోయి ఇసుకొస్తుంది. అక్కడ వచ్చిన ఏమో వాళ్ళు ఎంచక్క నీకు సగం నాకు సగం అని పంచుకుంటారు. యువతలు ఉన్నోళ్ళేమో పిచ్చోళ్ళు పాపం డబ్బులు పెట్టి కొనుక్కోవాలా. మీ పిచ్చితనమే వాళ్ళ పిచ్చికి పరాకాష్ట అండి, నిజంగా చెప్తున్నా. మీరందరు ఇచ్చిన అలుసు వల్లే వాళ్ళు ఇంకా ఇంకా ఇలాంటి దిక్కుమాల ప్రమోషన్స్ చేస్తూ ఎదిగిపోతూ ఉన్నారు. కానీ మీరు దిగిపోతూ ఉన్నారు. జనాలు నార్మల్గా చూసే జనాలే దిగిపోతూ ఉన్నారు. అది ఎప్పుడు వీళ్ళకి అర్థమవుతుందో ఏమో, నాకైతే అర్థం కావట్లేదండి నిజంగా. ఇలాంటి పనులు చేసే వాళ్ళు బాగానే ఉంటారు, కానీ మామూలుగా ఉండే జనాలు మాత్రం చాలా దెబ్బతింటుంటారనమాట. సో అలా దెబ్బ తినకుండా ఉండాలంటే ఫస్ట్ ఇలాంటి వాళ్ళని నమ్మకండి, మీరు అనవసరంగా మనీ వేస్ట్ చేసుకోకండి. పచ్చిపాలు ప్రశాంతంగా మొహానికి రాసుకోండి, చాలా బాగుంటుంది అసలు, చాలా ఫ్రెష్నెస్ ఉంటుంది. అలానే దాని మీద ఉన్న పచ్చిపాలల్లో ఉండే ఇప్పుడు క్రీమ్ టెక్స్చర్ అనేది బయటికి రాదు కదా, కాగబడితేనే కదా మనకి బాగా పైకి తేలేది. సో అదంతా పచ్చిపాలల్లో మంచిగా చేతులకు తీసుకొని రాసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది స్కిన్. స్కిన్కి ఎట్లాంటి హార్మ్ఫుల్ కాదండి పచ్చిపాలు అనేది. ఇలాంటి వాళ్ళు పనికిరాని వాళ్ళు చెప్పే మాటలు నమ్మి మీరు అనవసరంగా నష్టపోవద్దు. ఇంట్లో ఉన్న ప్రోడక్ట్ యూజ్ చేయకుండా పిచ్చి పిచ్చి ప్రోడక్ట్లు కొనుక్కోకండి వేలకు వేలు తగలేసి. సో ఇది నేను చెప్దాం అనుకుంటున్నాను. నేను చెప్పింది కరెక్ట్ కాదా అవునా అనేది మీరు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు లైకులు తగ్గేసరికి నాకు ఇంట్రెస్ట్ కూడా ఏమీ రావట్లేదండి నిజంగా. హైపులు తగ్గుతున్నాయి పాపం, కొంతమంది మాత్రమే హైప్ అనేది ఇస్తున్నారు. సో చూడండి ప్లీజ్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.